ఇంకో విషయం చెప్పండి. ఇప్పుడు అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, నేను ఎక్కడ పోయినా అగ్నికి నాకు దూరం అనుకునేవాళ్ళు, అగ్ని ప్రమాదాలు ఈ విధంగా బటన్ వేలు ఉంది. ఈ బటన్ వేలు ఇది గురుస్థానం. ఈ గురుస్థానం నుండి మొదటి కనుపు, రెండో కనుపు, ఇక్కడ నుండి రెండో కనుపు వరకు ఒక రేఖ పోయినా ఈ విధంగా రెండో కనుపు నుంచి రెండో కనుపు వరకు ఈ విధంగా చూడండి, రెండో కనుపు వరకు కింద నుంచి రెండో కనుపు వరకు రేఖ ఎవరికైతే పోతుందో, ఇది రేఖ చూడండి, రెండో రేఖ రెండో కనుపు ఈ విధంగా ఇక్కడ గురుస్థానంలో పుట్టి రెండో కనుపు వరకు కానీ ఎవరికైనా రేఖ పోతుందో వారికి అగ్ని ప్రమాదాల వల్ల భయం ఏర్పడుతుంది. అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రెండు బుద్ధి రేఖలు ఎవరికైతే ఉంటాయో రెండు ఈ విధంగా ఆయుష్ రేఖ ఉంది, ఆయుష్ రేఖ ఈ విధంగా ఉంది. బుద్ధి రేఖలు ఈ విధంగా రెండు ఎవరికైతే ఉంటాయో, రెండు బుద్ధి రేఖలు ఎవరికైతే ఉంటాయో వారు అదృష్టవంతులు. రెండు బుద్ధి రేఖలు కానీ ఉంటే వారు అదృష్టవంతులు. రెండుగా ఈ బుద్ధిరేఖ ఇలా వచ్చేసి రెండుగా చీలి ఒకటి బుధస్థానము, ఒకటి చంద్రస్థానం ఈ విధంగా కానీ వస్తే, ఒకటి బుద్ధిరేఖ రెండుగా చీలి చివరిలో ఒకటి బుధస్థానము, ఒకటి చంద్రస్థానం కానీ చేరితే వారు నాయకుడు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బుద్ధిరేఖ రెండుగా చీలి చూడండి, ఒకటి బుధస్థానం చేరింది, ఒకటి చంద్రస్థానం చేరితే నాయకుడు అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఈ బుధస్థానం నుండి ఒక రేఖ ఈ విధంగా చీలి ఒక రేఖ, బుధస్థానం నుండి ఒక రేఖ ఇలా శని స్థానం కానీ పోతే మీకు వ్యాపార రీత్యా ధనలాభం కలుగును. అదేవిధంగా మరణ శాసనం ద్వారా కూడా ఆస్తి కలిసి వచ్చును. ఈ విధంగా బుద్ధిరేఖ నుండి ఒక రేఖ శని స్థానం కానీ చేస్తే మరణ శాసనం ద్వారా ఆస్తి కలిసి వస్తుంది, లేదా మరియు వ్యాపార రీత్యా లాభం కలుగును. ఈ రేఖ అనేటువంటిది చూడు, ఒక్కోసారి ఇలా కూడా పోవచ్చు, ఎలా అయినా రేఖ పోవచ్చు, లేకపోతే ఎలా అయినా రేఖ పోవచ్చు. మొత్తానికి బుద్ధిరేఖ నుండి ఒక రేఖ శని స్థానం చేరితే వ్యాపార రీత్యా ధనలాభము మరియు మరణశాసనం ద్వారా ఆస్తి కలిసి వచ్చును.
అయ్యా పలానోడికి ఉన్మాదం ఉంది ఏ విధంగా అనేది తెలియాలంటే, ఉన్మాదం ఉందంటే ఈ యొక్క ధనరేఖ అనేటువంటిది ఇలా పోయింది. ఈ బుద్ధిరేఖ నుంచి ఒక పాయ, ఈ రెండు కలిసి గురుస్థానం యొక్క ఈ యొక్క మూలం ఉంది కదా, ఈ మూలంను తాకిన రెండు మూలాన్ని కానీ తాకితే, చూడండి రెండు కూడా మూలాన్ని కానీ తాకితే ఉన్మాదపరుడగును. అంటే చూడండి, బుద్ధిరేఖ నుంచి ఒక రేఖ, ధనరేఖ నేరుగా పోయి ఈ యొక్క గురుస్థానంలో ఉన్నటువంటి చూపుడు వేలు మూలాన్ని కానీ తాకితే వారు ఉన్మాదులగుదురు. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.